అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములు తరతరములు సదాకాలము కృతజ్ఞతాపూర్వకముగా మన వలన సంఘము ద్వారా కలుగును గాక. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను మీరు క్షమించుము. మమ్ము శోధనలోకి తేక దుష్టుల నుండి అన్ని కీడుల నుండి తప్పించుము, రక్షించుము. ఎందుకనగా నీదే రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయాన్ని మనం ఈరోజు మొదలు పెట్టుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయం వరకు మనము నిన్నటి దినమున ధ్యానించుకున్నాం. వారు తిరుగుబాటు చేసినట్లు నీవు నా మీద తిరుగుబాటు చేయవద్దు అని దేవుడు తాను ఇస్తున్న దాన్ని భుజించవలనని, మరి అదే ప్రకటించవలనని దేవుడు యెహెజ్కేలు ప్రవక్తకు సెలవిచ్చినాడు. ఇక్కడ మనం 3వ అధ్యాయము 1వ వచనం నుండి చూసుకున్నట్లయితే, మరియు ఆయన నాతో ఈలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, నీకు కనపడిన దానిని భక్షించుము, ఈ గ్రంథమును భక్షించి ఇశ్రాయేలీయుల యొద్దకు పోయి వారికి ప్రకటన చేయుము. హల్లెలూయా. మరి దేవుడు ఒక పుస్తకాన్ని చూపించినాడు. ఆ పుస్తకము మరి బయట లోపల ఆ గ్రంథములో ఉండేటువంటి పేజీలలో ఆ బయట లోపల రాయబడింది. మరి మహావిలాపము, మనోదుఖము, రోదనము అని రాయబడింది. మరి అది దేవుని ఆవేదన మరియు మనుషుల తిరుగుబాటు వల్ల వాళ్ళు పొందుకునేటువంటి పరిస్థితి. ఆ విషయాన్ని, ఆ గ్రంథాన్ని నువ్వు భుజించు, భుజించి ఆ గ్రంథము ద్వారా, అనగా గ్రంథాన్ని నువ్వు స్వీకరించి ఆ గ్రంథములో ఉండేటువంటి విషయాలను నువ్వు ఇశ్రాయేలీలకు ప్రకటించుము అని దేవుడు యెహెజ్కేలు ప్రవక్తకు తెలియజేస్తున్నాడు. నేను నోరు తెరవగా ఆయన ఆ గ్రంథము నాకు తినిపించి. హల్లెలూయా.
ఇది చాలా ఇంపార్టెంట్ మన దేవుని దగ్గర. ఇది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం. నీ హృదయం ఎదుట ఆయన నిలబడి తలుపు కొడతాడు, నువ్వు తీస్తేనే లోపలికి వస్తాడు. మరి ఈ పని చెయ్యి అని ఆయన తెలియజేస్తాడు. నువ్వు అంగీకరిస్తేనే ఆయన ఆ కాడిని నీ మీద మోపుతాడు, అంటే ఆ బాధ్యత నీ మీద మోపుతాడు. నేను నోరు తెరవగా ఆయన నాకు తినిపించి. హల్లెలూయా. నువ్వు నోరు తెరవకుంటే ఆయన బలవంతం చేయడు. నీ యొక్క ఆసక్తి, నీ యొక్క అంగీకారము లేకుండా నీతో దేవుడు ఏ పని చేయించడు. ఇది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం, మనం గుర్తుంచుకోవాలి. మనం ఆయన పని చేయడంలో ముందరికి రాకుంటే దేవుడు ఆగిపోమంటాడు. ఉదాహరణకు ఏలియా ఉన్నాడు. మరి జెజెబెలుకు భయపడి ఆయన అరణ్యంలోకి పారిపోయిన తర్వాత అక్కడి నుండి దేవుడు అతనికి భోజనం పెట్టించి 40 దినాలు నడిపించిన తర్వాత అక్కడ ఆయనతో మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు ఏలియా అంటాడు, నన్ను తీసుకెళ్ళిపో, ఇంకా నాతో కాదు అని. దేవుడు బలవంతం చేయడు, ఆయనను నా పని కొనసాగించు అని. దేవుడు చెప్తాడు, పోయి పలానా వ్యక్తిని, ఏలీషా అనే వ్యక్తిని నువ్వు అభిషేకించు, పలానా రాజును అభిషేకించు అని తన బాధ్యతను దేవుడు ముగించేస్తాడు. మన యొక్క అంగీకారం లేకుండా బలవంతంగా దేవుడు ఏ పని మనతో చేయించడు. మనం అంగీకరించాల. పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా ఇక్కడ బలవంతం అనేది ఉండదు. మరి ముఖ్యంగా కొత్త నిబంధనలో అటువంటి స్వాతంత్రము క్రైస్తవులకు దేవుడిచ్చినాడు. ఎక్కడా బలవంతం చేయడు. అవునా? నువ్వు నేను అంగీకరించి ముందరికి వస్తేనే ఆయన బాధ్యత ఇస్తాడు. కానీ ముందరికి వచ్చిన తర్వాత మాత్రం వెళ్ళి తిరిగి చూడొద్దు. విసుగుతో దేవుని పని చేయడానికి రావద్దు. అవునా? దేవుని పనిలో అలసిపోకుండా బలమిచ్చేవాడు ఆయననే. అవునా? దేవుని కృపను బట్టి మన శక్తి సామర్థ్యాలతో దేవుని పని చెయ్యం మనం. దేవుని ఆత్మను గ్రహించు శక్తి సామర్థ్యాలతో బలముతో మనం దేవుని పని చేస్తాము. దేవుని పని చేసే విషయంలో నీ నా అంగీకారం లేకుండా ఆయన పని అప్పగించడు అనే విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలా. మరి మనం అడగాల. మనము ఆసక్తితో దేవుని అడిగినప్పుడు ఆయన మన యొక్క ఆలోచనను కూడా చూసి, మన హృదయం యొక్క ఆలోచనను కూడా చూసి, అవును, మన యొక్క ఉద్దేశాలు చూసి మనకు పనిస్తాడు. ఇక్కడ ప్రవక్త నోరు తెరవగా ఆయన ఆ గ్రంథమును తినిపించినాడు. అంటే ఒప్పుకోలు. మనకు కూడా దేవుని వాక్యం రాయబడింది.
ఎవరైతే హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకుంటారో వారు రక్షించబడుదురు అని. అవునా? ఇక్కడ నేను నోరు తెరవగా ఆయన ఆ గ్రంథము నాకు తినిపించి, నరపుత్రుడా, నేను ఇచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీయగా నేను దాన్ని భక్షించి తిని, అది నా నోటికి తేనె వలె మధురముగా ఉండెను. హల్లెలూయా. సో దేవుడు ఆ గ్రంథమునంతా తినమన్నప్పుడు యెహెజ్కేలు ప్రవక్త గ్రంథమునంతా భుజించినాడు. భుజించిన తర్వాత ఆయన సెలవిస్తున్నాడు, తెలియజేస్తున్నాడు, ఆ గ్రంథము నా నోటికి తేనె వలె మధురముగా ఉండెను అని. హల్లెలూయా. దేవుని వాక్కు, అవునా? దేవుని వాక్కు ఆయన నోటికి ఎట్లుందంట? తేనె వలె మధురముగా ఉంది. మరి ఇదే వాక్యం గురించి ఇంకో చోట రాయబడి ఉంటది ప్రకటన గ్రంథములో. ప్రకటన గ్రంథము 10వ అధ్యాయం 9వ వచనం. నేను ఆ దూత యొద్దకు వెళ్ళి ఈ చిన్న పుస్తకము నాకిమ్మని అడగగా ఆయన దాన్ని తీసుకొని తినివేయుము, అది నీ కడుపుకు చేదగును, కానీ నీ నోటికి తేనె వలె మధురముగా ఉండునని నాతో చెప్పెను. మరి గ్రంథము ఇదే మాట యోహాను, అపోస్తులుడైన యోహాను విషయంలో కూడా దేవుడు మరి ఆ గ్రంథం ఎట్లుందంట? ఆయన నోటికి తేనె వలె మధురముగా ఉంది, కానీ నీ కడుపుకి ఎట్లుంటదంట? చేదుగా ఉంటది. మరి రీసెంట్గా ఎన్నోసార్లు ఒక విషయము చాలాసార్లు మాట్లాడుతూ ఉంటా నేను. నాతో అదే విషయం ఒక వ్యక్తి మొన్న చెప్తున్నాడు. మన నోటికి ఏదైతే రుచిగా ఉంటుందో అది మన శరీరానికి హానికరంగా ఉంటది. మన నోటికి ఏదైతే చేదుగా ఉంటుందో అది మన శరీరానికి మేలు చేసేదిగా ఉంటది. నిజమే, నోటికి రుచిగా ఉండేది. ఉదాహరణకు మైదా ఉంది. మైదాతో చేసేటువంటి ఏ ఆహార పదార్థమైనా ఎంతో రుచిగా ఉంటది, అవునా? కానీ అది శరీరానికి హానికరంగా ఉంటుంది. శరీరంలో మరి అనేకమైనటువంటి రోగాలు రావడానికి అది కారణమైంది, అవునా? మరి కాకరకాయ ఉంది, నోటికి చేదుగా ఉంటది, అవునా? కానీ అది శరీరానికి ఎంతో మేలు చేస్తుంది, అవునా? ఎంతో హానికరమైన వాటిని బయటికి పారద్రోలుతుంది.
ఇక్కడ దేవుడు ఇస్తున్నటువంటి గ్రంథము దేవుని సన్నిధిలో ఉండి తీసుకుంటున్నటువంటి ప్రవక్తకు నోటికి తేనె వలె మధురంగా ఉంది, కానీ కడుపుకు చేదుగా ఉంది. అంటే మనము దేవుని సన్నిధిలో దేవుని వాక్యం వింటున్నప్పుడు ఎంతో అంటే చాలా బాగా అనిపిస్తుంది, ఎగ్జైట్మెంట్ వస్తుంది, ఉత్సాహం వస్తుంది, ఈ వాక్యాన్ని నెరవేర్చేయాలా అన్న ఆశ వస్తుంది, ఆసక్తి వస్తుంది. అవునా? మనకెంతో మంచిగా అనిపిస్తుంది దేవుని వాక్యం. కానీ లోకానికి వెళ్ళి ఆ వాక్యాన్ని నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తే మరి దానికి ఎంతో వ్యతిరేకత ఉంటుంది. వాక్యపు నెరవేర్పు చాలా కష్టం అనిపిస్తుంది. ఎంత హ్యాపీగా స్వీకరించినామో అంతకంటే ఎన్నో వందల రెట్లు కష్టపడి నెరవేర్చాల్సి వస్తుంది. అంటే విన్నప్పుడు ఎంత సులభంగా అనిపిస్తుందో, ఎంత శ్రేష్టముగా అనిపిస్తుందో, మరి అదే నెరవేర్చే విషయంలో, లోకంలోకి వెళ్ళి నెరవేర్చే విషయంలో అంత కఠినంగా అనిపిస్తుంది. అవునా? అదే చేదైన విషయాలు, మనకు మంచివి కాని విషయాలు వినేటప్పుడు చెడ్డగా అనిపిస్తాయి, కానీ చేసేటప్పుడు మనిషి వాటిలో ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవిస్తారు. ఇక్కడ రివర్స్ లో ఉంది. అవునా? మన శరీరాన్ని మనం సుఖపెట్టుకోకూడదు. మన కడుపుకు చేదవచ్చు, కానీ దేవుని వాక్యము మన కడుపుకు చేదైతది. మనం వింటున్నప్పుడు మనకు సంతోషం అనిపిస్తుంది, కానీ నెరవేర్చే విషయంలో కష్టం అనిపిస్తుంది. ఎంతో దుఃఖకరంగా ఉంటది దేవుని వాక్యం, అంత సులభంగా. అవునా? కానీ దేవుడు నీకు నాకు తెలియజేస్తున్నది ఏంటంటే, మన కడుపుకు చేదైనా మన ప్రాణమునకు మంచిది. హల్లెలూయా. దేవుని కృపను బట్టి దేవుడు సెలవిచ్చేటువంటి ప్రతి మాట మనకు నోటికి తేనె వలె ఉందనుకోండి, కడుపులోకి పోయిన తర్వాత, అవునా, మరి అది చేదుగా ఉండని, మనల్ని శ్రమ పెట్టని, మనల్ని కష్టపెట్టని, కానీ అది మనకు మంచిది. మనం అంగీకరించిన వాళ్ళము బయటికి వెళ్ళిన తర్వాత కూడా దేవుని వాక్యాన్ని నెరవేర్చడానికే ప్రయత్నం చేయాలి. అవునా? అందుకే దేవుడు యెహెజ్కేలు ప్రవక్తకు ముందుగానే చెప్పినాడు, నీవు వారు తిరుగుబాటు చేసినట్లు నా మీద నువ్వు తిరుగుబాటు చెయ్యొద్దు అని. మనం అంగీకరించే స్వీకరిస్తున్నాం. మొదట్లో అంగీకరించినప్పుడు అన్ని సంతోషంగా ఉంటాయి, కానీ మరి నెరవేర్చే విషయానికి వచ్చేసరికి చాలా కష్టం అనిపిస్తుంది. వెనుతిరగవద్దు. దేవుని ఆత్మను అనుసరించినటువంటి ఆ నాలుగు జీవులు వెనుతిరగక ఆత్మ ఎటువైపు వెళ్తుంటే అటువైపు వెళ్ళినాయి అని మనకు మొదటి అధ్యాయంలో నేర్చుకున్నాం. కాబట్టి మనము దేవుని వాక్యము ఎంత మధురముగా, ఎంత తేనె వలె ఉందో మనకు ఎంత సంతోషంగా స్వీకరిస్తున్నామో, నెరవేర్చే విషయంలో కూడా అది చేదుగా ఉన్నా అంతే సంతోషంగా నెరవేర్చాల. లోకస్తులకు అది రుచించకపోయినా, దాని రుచి వాళ్ళకు అర్థం కాకపోయినా, దేవుని కృపను బట్టి మనము చెవులారా విని ఎంతో సంతోషించి విశ్వసిస్తున్నాము కాబట్టి, దేవుని వాక్యమును హృదయంలోకి స్వీకరిస్తున్నాము కాబట్టి, ఆ హృదయములో ఉన్న మోసమును, వ్యాధినంతా వాక్యము పారద్రోలుతుంది. ఖచ్చితంగా శరీరానికి దేవుని వాక్యం సుఖంగా అనిపించదు, అది ఆత్మకు సుఖంగా అనిపిస్తుంది. ఆత్మకు తేనె వలె ఉంటది దేవుని వాక్యము అని సెలవిస్తుంది. నీ నోటికి తేనె వలె మధురంగా ఉంటది, కానీ నీ కడుపుకు చేదుగా ఉంటదని మనం ప్రకటన 9లో చదువుకుంటున్నాం. అవునా? మరి సామెతల్లో దేవుని వాక్యము తెలియజేస్తుంది. దేవుని వాక్యము ద్వారా మనకు వచ్చే జ్ఞానము దేవుని ఆత్మకు తేనె వలె మధురంగా ఉంటది, కానీ శరీరానికి చేదుగా ఉంటది, శరీరానికి వ్యతిరేకంగా ఉంటది దేవుని వాక్యం. అందుకే మన శరీరాన్ని కూడా ఆత్మానుసారమైన మనసుతో మనం పరిపాలించాలి. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది, శరీరానుసారమైన మనసు మరణమునై ఉన్నది. ఈ శరీరాన్ని సుఖపెట్టడానికి, సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తే, దాని కోరికలన్నీ మనం నెరవేరుస్తే, అది చెప్పినట్లుగా మనం వింటే అది మనల్ని నిత్య నరకాగ్నికే తీసుకెళ్తుంది. మనము దేవుని వాక్యము ఆత్మను జీవమునై ఉన్నవి. ఆయన వాక్యమును మాత్రమే మనం అంగీకరించి ఆయన ఆత్మను మనము అనుసరించాలి. అప్పుడు శరీరానికి కొంతకాలం సుఖంగా లేకపోయినా దేవుని కృపను బట్టి శరీరాన్ని మనము లోపరచాల దేవుని వాక్యానికి. దేవునికి స్తోత్రం. యెహెజ్కేలు గ్రంథానికి వెళ్తే యెహెజ్కేలు 3వ అధ్యాయము. నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీయగా నేను దాన్ని భక్షించి తిని, అది నా నోటికి తేనె వలె మధురముగా ఉండెను. మరియు ఆయన నాతో ఈలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, నీవు బయలుదేరి ఇశ్రాయేలీయుల యొద్దకు పోయి నా మాటలు వారికి తెలియజెప్పుము.
నీవు గ్రహింపలేని ఏస మాటలు పలుకు జనుల యొద్దకు కాదు, ఇశ్రాయేలీయుల యొద్దకే నిన్ను పంపుచున్నాను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుడు సెలవిస్తున్నాడు, తన యొద్ద నుండి వెళ్ళి సంపూర్ణముగా పుస్తకాన్ని భక్షించి ఆ మాటలు ఇశ్రాయేలీయులకు తెలియజేయము. నేను తెలియజేసిన మాటలన్నీ వారికి తెలియజేయము. వాళ్ళు విన్నా వినకపోయినా వారికి తెలియజేయము. మరి భాష రాని వారి యొద్దకు నేను నిన్ను పంపకున్నాను. నువ్వు ఏ భాష మాట్లాడుతున్నావో ఆ భాష తెలిసిన వారి యొద్దకే నేను నిన్ను పంపుచున్నాను. నువ్వు వారి యొద్దకు వెళ్ళి వారు వినినా వినకపోయినా నా మాటలను వారికి తెలియజేయము అని దేవుడు యెహెజ్కేలు ప్రవక్తను తన ప్రజల యొద్దకు పంపుతున్నాడు. భాష తెలియని వారి యొద్దకు నేను నిన్ను పంపుతలేను. నీవు వారి మాటలు విని వారి భాష అర్థం చేసుకోగలిగిన వ్యక్తుల యొద్దకే నేను నిన్ను పంపుతున్నాను. హల్లెలూయా. సో దేవుని కృపను బట్టి దేవుడు ప్రతిసారి చేసిన పని ఇదే, అవునా? మొట్టమొదట దేవుడు తన స్వజనుల యొద్దకే పంపుతాడు. పౌలు విషయమైతే మన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షణ విషయం కూడా మనం చూసినట్లయితే ఇశ్రాయేలీయుల యొద్దకే మొదట వచ్చింది. వారు తిరస్కరించినప్పుడు అన్యజనుల యొద్దకు రక్షణ వచ్చింది. పౌలు విషయంలో పరిచర్య అంతే. పాత నిబంధనలో కూడా దేవుడు తన ప్రజల యొద్దకే, తన స్వజనుల యొద్దకే పంపుతున్నాడు. తాను ఎన్నుకున్న గనుల యొద్దకే పంపుతున్నాడు. అక్కడికి వెళ్ళి ఈ మాట ప్రకటించు, వారికి నీ భాష వస్తుంది, నీకు వారి భాష వస్తుంది. కానీ ఏం జరుగుతుంది? నీవు గ్రహింపలేని ఏస మాటలు పలుకు అన్యజనుల యొద్దకు నిన్ను పంపుటలేదు. అట్టి వారి యొద్దకు నేను నిన్ను పంపిన ఎడల వారు నీ మాటలు విందురు. ఇక్కడ సెకండ్ ఆప్షన్ లేదు. అంటే నీ భాష రాని వారి భాష నీకు రాని వారి యొద్దకు నేను పంపితే వారు నీ మాటలు వింటారు. అంటే అన్యజనులు వారు నీ మాటలు వింటారు, అంగీకరిస్తారు. నీ స్వజనుల యొద్దకు పంపుతున్నాను, నీ భాష వాళ్ళకు తెలుసు, వాళ్ళ భాష నీకు తెలుసు, అయినా అంగీకరించారు. గుర్తుంచుకోండి, దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రవక్త తన ఇంటి వారి మధ్యలో అంగీకరించబడడు, తన స్వజనుల మధ్య ప్రవక్త తిరస్కరించబడతాడు. అందరి విషయంలో జరిగింది ఇది. మరి పాత నిబంధనలోనే దేవుడు సెలవిస్తున్నాడు, అన్యజనుల యొద్దకు పంపితే వారు నీ మాట విందురు అని. ఇక్కడ టూ ఆప్షన్స్ లేవు, వినొచ్చు వినకపోవచ్చు అనే మాట లేదు. అన్యజనుల యొద్దకు నేను నిన్ను పంపితే వారు నీ మాట విందురు. స్వజనులు వినరు. నేటికి కూడా జరుగుతునేది అదే, ఈ రోజు కూడా జరుగుతునేది అదే.
ఆ పాత నిబంధనలో అదే జరుగుతుంది. యేసుక్రీస్తు రాకడ సమయంలో అదే జరిగింది. పౌలు విషయంలో అదే జరిగింది. నేటికి కూడా అదే జరుగుతుంది. ఈరోజు కూడా సువార్త అంగీకరించనిది ఎవరు అంటే ముఖ్యంగా క్రైస్తవులే. దేవునికి లోబడనిది ఎవరు అంటే ముఖ్యంగా క్రైస్తవులే. దేవుని మాట విని మాట ప్రకారము ప్రవర్తించనిది ఎవరు అంటే ముఖ్యంగా క్రైస్తవులే. అన్యజనుల్లో నుండి రక్షణ పొందుకున్న వాళ్ళని చూడండి. అన్యజనుల్లో నుండి రక్షణ పొందుకున్న వాళ్ళు వాక్యమునకు ఎంత ప్రాధాన్యత ఇస్తారు, తమ రక్షణను ఎంత ఆనందిస్తారు, దేవుని యొక్క సువార్తను, దేవుని యొక్క వాక్య జ్ఞానమును ఏమాత్రము తిరస్కరించరు. తమ విశ్వాసాలు, తమ ఆచారాలు, తమ నమ్మకాలు, అవునా, తమ క్రియలు ఒకవేళ దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నట్లయితే, అవి తెలియజేసినట్లయితే వాళ్ళు సరి చేసుకుంటారు. కానీ పుట్టుకతో క్రైస్తవులుగా ఉన్న వాళ్ళు చాలా మంది వాక్యానికి లోబడరు. పాత నిబంధనలో ఉన్న పరిస్థితులే ఈ రోజు కూడా కనపడతాయి. ఎక్కువ శాతము పుట్టుకతో ఉన్న క్రైస్తవులు, అవునా, ఒక రకమైన నిర్లక్ష్యము, ఒక రకమైన సోమరితనము, ఒక రకమైన తిరుగుబాటు కలిగి ఉంటారు దేవుని వాక్యం ఎడల. ప్రవక్త అదే సెలవిస్తున్నాడు, ప్రవక్తకు అదే సెలవిస్తున్నాడు దేవుడు, అన్యజనుల యొద్దకు నేను నిన్ను పంపితే వాళ్ళు నీ మాట వింటారు, వాళ్ళ భాష నీకు రాదు, నీ భాష వాళ్ళకు రాదు. అదే జరిగింది. మరి తోమా గారిని, అపోస్తులుడైన తోమా ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుత్థానం తర్వాత బయలుదేరి కేరళకు వచ్చినాడు. కేరళలో ఆయన భాష వీళ్లకు రాదు, వీళ్ళ భాష ఆయనకు రాదు, కానీ వాళ్ళందరూ ఆయన ద్వారా క్రీస్తును అంగీకరించినారు. అక్కడి నుండి తమిళనాడు వెళ్ళినాడు. రాజుతో సహా వాళ్ళు రక్షణలోకి వచ్చినారు. ఆ దేశాన్ని పరిపాలిస్తున్నాడు, ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు కూడా మరి క్రైస్తవునిగా మారినాడు. దేవుని మాట ఇద్దరికి ఒకరి భాష ఒకరికి రాదు, కానీ వాళ్ళు విన్నారు, వాళ్ళు లోబన్నారు. భాష తెలిసిన వాళ్ళు లోబడరు. వాళ్ళు విన్నా వినకపోయినా నువ్వు వాళ్ళకు సువార్త చెప్పాలి, విడిచిపెట్టకూడదు. ఇది దేవుని ఆజ్ఞ. ప్రవక్తకు మొట్టమొదటి నుండి దేవుడు తెలియజేస్తున్నది ఇదే. వాళ్ళు వినకున్నారో నేను వెను తిరగకూడదు, వాళ్ళు వింటున్నారని ఉత్సాహంగా చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఏమి తెలియజేసినానో అదే చెప్పాలి. వాళ్ళు విన్నా సంతోషపడొద్దు, వినకపోయినా బాధపడొద్దు. నేను తెలియజేసిన మాటలు నువ్వు చెప్పడానికి నువ్వు నేను ఏర్పాటు చేసుకున్న పరిచారకుని, నువ్వు మాత్రం తిరుగుబాటు చేయొద్దు.
వినేవాళ్ళ యొద్దకు నేను నిన్ను పంపకున్నా, వినని వారి యొద్దకు నేను నిన్ను పంపుతున్నాను. చూడండి, ఇదే క్రైస్తవ జీవితం, ఇదే దేవునికి లోబడి ఉండడం. దేవుని కృపను బట్టి మనుషుల అంగీకారమును, మనుషుల తిరస్కారమును క్రీస్తు విషయంలో మనం పట్టించుకోవద్దు. మన శరీరానికి సుఖాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేయొద్దు. దేవుని వాక్యము మన శరీరానికి చేదుగానే ఉంటది, కానీ మనము స్వీకరిస్తున్నాం కదా మన నోటి ద్వారా. దేవుని వాక్యాన్ని మనము ఆత్మ ద్వారా గ్రహించుకోవాలి. ఆత్మకు ఎలా ఉంటుంది? నోటి ద్వారా భౌతికంగా తింటాం కదా, వాక్యము కూడా ఆత్మ ద్వారా స్వీకరించాల. మన లోపలికి, మన మనసులోకి, మన హృదయంలోకి ఆత్మ ద్వారా స్వీకరించినప్పుడు దేవుని వాక్కు ఆత్మకు తేనె వలె మధురంగా ఉంటది. ఈ శరీరానికి చేదుగానే ఉంటది, మంచిది. మనకు కావాల్సింది ఆత్మానుసారమైన మనస్సు, ఆత్మను సంతోషపెట్టు. శరీరము నలగొట్టబడుతుంది, శరీరము దేవుని వాక్యానికి లోబడదు, కానీ లోపరచాలి. దేవుని కృపను బట్టి దేవుని ఆత్మతో శరీరాన్ని ఏకీభవింపజేయాలి. మొదట్లో మాట వినదు, అవునా? ఇశ్రాయేలీలు ఎట్లా మాట వినరో మన సొంత శరీరమే దేవుని వాక్కుకు లోబడదు, దాన్ని లోపరచాల. దేవుని కృపను బట్టి ఎంత వాక్యము వింటూ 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 ఉంటే అంతగా దేవుని ఆత్మ మనలో బలపడి మన శరీరాన్ని ఆత్మానుసారముగా నడిపిస్తాడు, ఆత్మానుసారంగా పరిపాలిస్తాడు వాక్యము ద్వారా. దేవుని కృపను బట్టి ఇట్టి క్రైస్తవ జీవితంలో, అంటే మన శరీరము విన్నా వినకపోయినా, మన శరీరము దేవుని యొద్దకు రావడానికి నిర్లక్ష్యం చూపిన, సోమరిగా ప్రవర్తించిన, తిరుగుబాటు చేసిన, దీన్ని బంధించి దేవుని యొద్దకు తెచ్చి కూర్చోబెట్టాలి. నాకు నిద్ర వస్తుంది, ఇంకో గంట పండుకుందాము, తర్వాత రేపటి నుంచి పాల్గొందాంలే అని అనిపించిన మనము లేచి దేవుని సన్నిధిలో కూర్చోబెట్టాలి. ఈ శరీరానికి దేవుని వాక్కు ఎప్పుడు చేదుగానే ఉంటది, నెరవేర్చే విషయంలో చేదుగా ఉంటది, లోకము అంగీకరించే విషయంలో కూడా అవునా ఈ వాక్యము చేదుగానే ఉంటది. కానీ గుర్తించుకో, మన ప్రాణమునకు మంచిది, మన ఆత్మకు తేనె వలె మధురముగా ఉంటది. దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి, అవునా, ఎంత తిరుగుబాటు చేసినా దీన్ని మనము దేవునికి లోపరచాలి. ఇది విన్నా వినకపోయినా దీన్ని మనము దేవుని వాక్కుకు, దేవుని ఆత్మకు అప్పగించాలి. అది మనకు మంచిది. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్తమాంసాల్లో పాలు పంచుకుందాం.
చాలా తిరుగుబాటు దేవుని రక్తమాంసాల విషయంలో. శరీరపరంగా సహోదరులు చాలా మంది ఆలోచిస్తారు. దేవుని శరీరము దేవుని రక్తములో పాలు పంచుకునే విషయంలో ఒక రకమైన తిరుగుబాటు చూపిస్తారు. పరిశుద్ధంగా ఉండాలా, అవునా? దేవుని కృపను బట్టి ఖచ్చితంగా మనం గౌరవించాలి, ఖచ్చితంగా మనము బాధ్యతగా తీసుకోవాలి, అవునా? దేవుని మరణమును మనం ప్రచురం చేయాలి, దాంట్లో అనుమానం లేదు. కానీ దేవుని వాక్యము ఎంత అవసరమో మన శరీరానికి, దేవుని రక్తమాంసాలు కూడా అంతే అవసరం, అవునా? ఈ శరీరము ఈ రక్తము పరిశుద్ధపరచబడాలి, జీవముతో నింపబడాలి. దేవుని రక్తమాంసాలు మనకు కావాలి. తండ్రి అయిన దేవ, నీ వాక్యము నెరవేర్చుటకు నీ ఆత్మను నీ రక్తమాంసములను మాకు అనుగ్రహించి ఉన్నావు, నీకు స్తోత్రము తండ్రి. మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరముగాను, ఈ పాత్రలోనిది మా ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తముగాను ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి రొట్టెను విరుచుట ద్వారా మా ప్రభు పొందినటువంటి గాయములను జ్ఞాపకం చేసుకొని ఆయన చిందించినటువంటి రక్తమును మేము నమ్మి ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరమును నిజమైన ఆహారముగా తిని ఆయన రక్తము నిజమైన పానముగా తాగి మేము ప్రభు అయిన యేసుక్రీస్తునందు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు మాయందు ఏకముగా నిలిచి ఉన్నాము తండ్రి. అయినా నీ వాక్కు తేనె వలె మధురముగా ఉంది అని మాకు నీ ఆత్మ తెలియజేస్తూ ఉన్నది తండ్రి. అవును ప్రభువా, ఆత్మను సంతోషపెట్టే క్రైస్తవులుగా మమ్మల్ని దీవించండి, జీవింపజేయండి ప్రభువా. మా శరీరానికి నీ వాక్కు చేదుగా ఉన్నా అది మేలు చేసేది ప్రభువా. నీ కృపను బట్టి నీ ప్రేమను బట్టి మమ్మల్ని పరిశుద్ధపరచండి. మా శరీరము నీ మాట వినులాగున లోపరచండి. సమస్తమును, సంఘమును, మా కుటుంబాలను, మా వ్యక్తిగత జీవితాలను నీ వాక్యమునకు, నీ ఆత్మకు, నీ రక్తమాంసములకు అప్పగించుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ యేసుక్రీస్తు రాకడ వరకు క్రీస్తులో మనము నిలిచి ఉండులాగున, క్రీస్తు వాక్యమును నెరవేర్చులాగున అన్ని సమయముల్లో దేవుడు మనకు తోడుగా ఉండి సహాయము చేయును గాక. ఆమేన్. Praise the Lord. దేవునికి స్తోత్రం.